Hi friends, welcome to Harini all in one channel. ఈరోజు అయితే హాఫ్ కేజీ తలకాయ కూరని సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక ఒక ఎర్రగడ్డ, కొంచెం కరివేపాకు, ఇది వచ్చేసి ధనియాలు, మిరియాలు, లవంగాల పొడి అప్పటికప్పటికే రోట్లో చేసుకున్నాం ఫ్రెండ్స్. తగినంత కారం, తగినంత సాల్టు, చిటికెడు పసుపు పొడి. ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలి. బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు ఇలా ఈ కూరని అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి. ఈ టైంలో అయితే మనం త్రీ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి, టేస్ట్కి సరిపడినంత. పసుపు పొడి అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీటిని అన్నింటినీ ఒకసారి టూ మినిట్స్ కలుపుకునేసి బాగా డ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం సరిపడే వాటర్ తీసుకొని కుక్కర్లో ఆరు విజిల్స్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. సరిపడిన వాటర్ వేసుకుందాం. చూడండి, ప్రెషర్ పోయేదాకా వదిలేసాము. ఇప్పుడు తీసి చూద్దాం ఉడికిందా లేదా అనేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా అయితే అయిపోయింది చూడండి. నాన్ వెజ్ ఐటెం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, అందుకని మళ్ళీ కొంచెం యాడ్ చేస్తాను. ఆవాలు చిటిపట అవనిచ్చి ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. కరివేపాకు అన్నీ దోరగా అయ్యేదాకా వేసుకుందామండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్లో అయితే వచ్చేసాయి ఆనియన్స్. ఇప్పుడు మనం గ్రేవీ అనేది యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వన్ టైం ఒకసారి చెక్ చేసుకోవాలి అన్నీ సరిపోయాయా లేదా అనేసి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దగ్గరికి వచ్చేదాకా పెట్టేసి ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అయితే వేసి దించేయడమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్రేవీ చాలా చిక్కగా వచ్చేసింది కదా. ఈ టైంలో మనం ఈ పౌడర్ అనేది రెండు స్పూన్లు యాడ్ చేసేసుకుందాం. ధనియాలు, లవంగాలు, మిరియాలు కలిపిన పౌడర్, తెల్లగడ్డ కూడా లాస్ట్లో కొంచెం దంచి వేసుకున్నాం ఫ్రెండ్స్ స్మెల్ కోసం. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి ఫైనల్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాము. అంతే, ఎమ్మి ఎమ్మిగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోతుందండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది, గ్రేవీ అయితే తిక్కుగా వచ్చింది. ఈ టైంలో ఆల్రెడీ మనం వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుందాం. అంతే, ఫైనల్లీ రెడీ అండి మన తలకాయ కూర. ఎటువంటి మసాలాలు లేకుండా స్పైసీ సూపర్.
చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇప్పుడు వేడి వేడి రైస్లోకి కానీ చపాతీకి కానీ సంగటికి కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. అండి ఫైనల్గా మన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేడి వేడి రైస్ వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను ఎలాగుందో. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.
గుడి కడదామా నా పొదరింటికి.